జై గోమాత. హరహర మహాదేవ శంభో శంకర. పుష్పాచలం ప- గోకులం పనులు ఆ, యథావిధిగా కొనసాగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇది ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి పని, శ్రమతో కూడుకున్నటువంటి పని కనుక ఆ, కొద్దిగా నిదానంగా జరిగినా కూడా మనము పటిష్టంగా భద్రంగా ఉండేటట్టు కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం గోకులం. పది కాలాల పాటు ఆ గోమాతను మనం సంరక్షించుకోవాలి, సేవ చేసుకోవాలి అనేటువంటి బలమైనటువంటి సంకల్పంతో గోసేవ కొరకు మనం పూనుకోవడం జరిగింది పుష్పాచల గోకులంతో. సో కాబట్టి ఇది ఇక్కడ యథావిధిగా పనులు కూడా కొనసాగుతున్నాయి. ఈ కాంపౌండ్ వాల్ ఇంకా ఆ, త్వరలో కూడా మనం ఈ కాంపౌండ్ వాళ్ళకి బిడ్ వేసేసి ఇంకా లోపల గునాది తీసి ఇంకా వర్క్లు కూడా స్టార్ట్ అవుతాయి. ఆ, అతి త్వరలో కూడా ఈ వీక్లోనే మనము ఆ, కొనసాగించడానికి కూడా పూనుకోవడం కూడా జరుగుతుంది. ఇంకా మనం ఏదైతే కుటీరం లోపల అనుకుంటున్నామో డిజైన్ కూడా అయిపోయింది. ఇంకా వర్కులు కూడా యథావిధిగా కొనసాగుతున్నాయి. రాళ్ళు, సిమెంటు, సో అన్ని ఆ, కంకర కూడా వచ్చాయి, ఇసుక కూడా అన్నీ కూడా యథావిధిగా ఆ, కార్యక్రమాలు అనేటువంటివి కొనసాగుతూనే ఉన్నాయి. సో అన్నీ చక్కగా సవ్యంగా జరిగితే ఆ, ఈ సంవత్సరం లోపే అది అయిపోతుంది అనేది కూడా మన యొక్క విశ్వాసము. సో హర హర మహాదేవ శంభో శంకర. ఆ, గోమాత తల్లి వల్ల మనం అందరం కూడా గోసేవ చేసుకునే మహాభాగ్యం కూడా మనకు కలుగుతుంది.